అందరికీ నమస్తే అండి. Arunasiva at the rate of YouTube channel స్వాగతం. నేను మీ కేఎస్ వరప్రసాద్ను. నేను మీకు ఈరోజు వీడియోలో hdfc వారు ఖాతాదారులకు కొన్ని సూచనలు అనేది చేస్తున్నాను, హెచ్చరికలు అనేది. ఏపీకే ఫైల్ స్కామ్ పై hdfc bank తమ ఖాతాదారులను హెచ్చరించారు. స్కామర్లు మీకు బ్యాంకు సిబ్బందిలా ఏపీకే ఫైల్స్ పంపుతారు. అవి డౌన్లోడ్ చేస్తే మీ ఫోన్లో మాల్వేర్ అనేది ఇన్స్టాల్ అవుతుంది. మీ కాల్స్ డేటా వారికి అనేది చేరుతుంది. రీకేవైసీ, పెండింగ్ చలానాలు, ట్యాక్స్ రిటర్న్స్ అని వచ్చే లింక్స్ క్లిక్ చేయకండి. థర్డ్ పార్టీ యాప్స్ డౌన్లోడ్ చేయకండి. మోసపూరిత లింక్స్, మెసేజ్లు వస్తే రికార్డు వస్తే రిపోర్ట్ అనేది చేయండి అని వారు సూచిస్తున్నారు. కాబట్టి బ్యాంకు మనం బ్యాంకు సంబంధించి మనం డిపాజిట్ చేసిన వచ్చే మెసేజ్లు తప్పించి ఇతర మెసేజ్లు అనేది క్షుణ్ణంగా తెలుసుకుని దాన్ని డౌన్లోడ్ చేయాలని వారు తెలియజేస్తున్నారు. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.